మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భద్రత విషయంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య పూరితంగా వ్యవహరిస్తుంది తాజాగా గుంటూరు పర్యటనలో ఆయనకు భద్రత కల్పించడంలో పూర్తిగా విఫలమైంది ఈ వైఫల్యంపై వైఎస్ఆర్సిపి నేతలు గవర్నెన్స్ జస్టిస్ అబ్దుల్ నజీర్ను కలిసి ఫిర్యాదు చేశారు అనంతరం పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్సీ బోసా సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు మాజీ సీఎంగా వైఎస్ జగన్కు జెడ్ ఫస్ట్ సెక్యూరిటీ ఉంటుంది ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ భద్రత కల్పించాలి కానీ గుంటూరు పర్యటనలో ఒక్క కానిస్టేబుల్ కూడా కనిపించలేదు వైఎస్ జగన్ భద్రతపై మాకు ఆందోళన ఉంది మా ఆందోళనను గవర్నర్ కు తెలియజేశాం ఆయనకు రక్షణ కల్పించాలని గవర్నర్ కోరాం మా ఫిర్యాదుకు గవర్నర్ సానుకూలంగా స్పందించారు చట్టం తన పని తాను చేసుకునేలా చేయాలి కానీ కుటుంబ ప్రభుత్వం దురుద్దేశాలు మాకు తెలుసు జగన్ ను ఇబ్బంది పెట్టాలనే ఏకపక్షంగా భద్రత తగ్గిస్తున్నారు మా హయాంలో ఎక్కడైనా భద్రత తగ్గించామా అని కోటి మీ ప్రభుత్వాన్ని ఉద్దేశించి బోస్తాన్ని నిలదీశారు ఎవరో వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి అది వర్చువల్గా ఆయనకు ఆటోమేటిక్గా అది వస్తుంది మాజీ ముఖ్యమంత్రి గారికి ఆటోమేటిక్గా వస్తుంది దాన్ని కూడా నిన్న రోజు విజయవాడ చేయమంటే అసలు అర్థం అవ్వట్లేదు మాకు ఎప్పుడు కూడా చూడలేదు ఈ ఈ వ్యవస్థలో ఇంతకుముందు కూడా మేము మాజీ ముఖ్యమంత్రిగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి కదా ఆయనకున్న ఐదు సంవత్సరాలు ఎక్కడనే ఇలాంటి సందర్భం ఎక్కడ వచ్చిందా ఎప్పుడేం చేశామా ఎప్పుడేం జరిగిందా ఏంటిది పూర్తిగా కూడా ప్రభుత్వం ఏకపక్షంగా ఈ కార్యక్రమం చేస్తూ వారిని ఇబ్బంది పెట్టాలని మరి భగవంతుడి గరిక వెనకాల ఉన్న లోప వాళ్ళ తాలూకా దురుద్దేశాలు అనేది చేస్తూ దాన్ని ముందుగా మేము ఫోర్కాస్ట్ చేసి రాబోయే కాలం లాంటి అవాన్స్ ఏ ఏ విధమైన సంఘంలో జరగంట పెట్టు ఆయన భద్రత మేము ఆందోళన ఎన్నికల ఎన్నికల కోడి బందోబస్తుకి బయట ఆయనకున్న ఆయనకున్న భద్రత ఎన్నికల కోడితో సంబంధం లే ఏదైతే జెడ్ ప్లస్ టూ కేటగిరీ ఎప్పుడైతే ఉన్నదో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆయనతో పాటు ఆయనతో పాటు వారు వెళ్ళవలసిందే ఆడకెళ్తారు అది అది నిబంధన అది నిబంధన ఎన్నికల కోడ్ అంటే అదనంగా ఇచ్చేది ఏమైనా ఉంటే ఒకళ్ళ ఎన్నికల కోడ్ ఉంటే ఎన్నికల కోడ్ మేము ముందు ఇన్ఫామ్ కూడా చేసాం ఇవే ఇక్కడికి వెళ్తున్నామని ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ముందుగా మాకు ఇన్ఫామ్ చేయాలి కదా ఎన్నికల కోడ్ ఉందండి మీరు ఇక్కడికి వెళ్ళొద్దండి మీరు వెళ్ళడానికి వీల్లేదండి రైతులు వెళ్ళడానికి వీలు లేదండి రైతులతో ఆవేదన అర్థం చేసుకోకర్లేదండి ఈ కార్యక్రమం చెప్పొచ్చు కదా మరి ఇదే ఎన్నికల కోడు ఒక నాలుగు రోజు ఐదు రోజుల కింద ఒక మ్యూజికల్ నైట్ జరిగింది ఒక సంగీత వ్యవహారం జరిగింది మరి దానికి లేదా ఆ రకంగా ఏ రకంగా నేను దాంతో కంపేర్ చేయట్లేదు వచ్చి ప్రజల కోసం సామాన్యుల కోసం రైతుల కోసం రైతులతో ఆవేదన కోసం వారు పడుతున్న ఇబ్బందుల్ని అర్థం చేసుకుని ఇవాళ మరి మాజీ ముఖ్యమంత్రి మా లీడరు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే ఈ రకమైన చేయడం అనేది ఇది ఎంతవరకు సంబంధమో ఈ రాష్ట్ర ప్రధాని కానీ మరి అర్థం చేసుకో చూడాలని చెప్తే అని కోరుతున్నాం గవర్నర్ గారు స్పందన అయితే మాకైతే సంతృప్తిగా అనిపించింది వెంటనే దీన్ని ఎంక్వైరీ చేస్తారని చెప్పారు ఎవరు అని అడిగారు మరి పూర్తిగా కూడా మరి స్టేట్ గవర్నమెంట్ తాలూకా పోలీసు వైఫల్యం అని చెప్పాము ఇంకో విషయాన్ని కూడా చెప్తున్నాను ప్రభుత్వం